కొత్తగూడెం పట్టణంలో మన దగ్గర రోడ్ సేఫ్టీ అవేర్నెస్ గురించి ఒక క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది మన దగ్గర ఒక మంచి ఎన్జిఓ ఉంది దానికి ప్రతినిధిగా మన ఘన్షా మోజా గారు ఇక్కడ వచ్చారు వాళ్ళకి సాయంగా మన పోలీస్ టీం రోడ్ ట్రాన్స్పోర్ట్ టీం అందరు అధికారులు ఇక్కడ బ్లడ్ గ్రూప్ చెకింగ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు మేము ఆటో డ్రైవర్స్ టాక్సీ క్యాబ్ డ్రైవర్స్ మరియు రోడ్లో ఎవరైనా పబ్లిక్ ఉన్నారో వాళ్ళకి మేము ప్రోత్సహిస్తున్నాము మీరు ముందుకి వచ్చి మీ బ్లడ్ గ్రూప్ చెకింగ్ చేయించుకోండి ఎందుకంటే ఎవరికైనా ఏదైనా సంఘటన జరిగితే బ్లడ్ అవసరం ఉన్నప్పుడు మన బ్లడ్ గ్రూప్ మనకి తెలిసి ఉండాలి ఆ అవగాహన మనం పెంచాల్సిన అవసరం ఉంది అట్లానే మన ఆటో డ్రైవర్ టాక్సీ డ్రైవర్స్కి మేము ఒక మంచి బ్యాగ్ లాగా తయారు చేసి వాళ్ళకి అది ఇప్పిద్దామని మా ఉద్దేశం ఉంది కాబట్టి బ్లడ్ గ్రూప్ చెకింగ్ ద్వారా జనాలకి వాళ్ళు సొంత ఆరోగ్యం గురించి అవగాహన పెరుగుతుంది అట్లానే బ్లడ్ గ్రూప్ తెలిసిన తర్వాత కూడా మనం ఎవరికైనా సహాయం చేయాలంటే మన బ్లడ్ మంచిగా ఉండాలి కాబట్టి డ్రగ్స్ ఎవరైనా మీన్స్ అట్లా క్యూరియాసిటీ అయినా ఒక ఏదో వాడి చూద్దాం అనుకున్నా కూడా వాడొద్దు ఎందుకంటే మా మన బ్లడ్ మంచిగా ఉంటే మనం వేరే వాళ్ళకి కాపాడగలుగుతాం కాబట్టి నేను ఫస్ట్ ముందుగా నేను రెడీ ఉన్నాను నా బ్లడ్ చెకింగ్ చేశారు ఎవరికైనా బ్లడ్ గ్రూప్ అవసరం ఉంటే నా బ్లడ్ గ్రూప్ కి అవసరం ఉంటే నేను అందుబాటులో ఉంటాను ఖచ్చితంగా ముందుగా ఉంటాను బ్లడ్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను యువత అందరికీ నా కోరిక ఒకటే ఉంది ఆ ఏదో బైక్ లో హెల్మెట్ లేకుండా తిరగడం లేదంటే స్టంట్ కొట్టడం అంటే అది ఏం హీరోగిరి లేదు దాంట్లో మీరు నిజంగా యువత ఆదర్శంగా ఉండాలంటే మీరు ఎక్కడైనా బ్లడ్ ఎవరికైనా అవసరం ఉంటే ముందు వచ్చి మీరు మీ బ్లడ్ రక్తదానం చేయండి ఒక జీవితం కాపాడే వాళ్ళు మీరు అవుతారు అదే ఉద్దేశం మన యూతకి ఉండాలని నా కోరిక అందరు ఈ రోజు ఇది మంచి క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలని నా విజ్ఞప్తి థ్యాంక్